హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే హాలిడే కదా, అందుకని మేమందరం కూడా, నేను, మా చిన్నుగాడు, మా లడ్డుగాడు ముగ్గురం, మేము ముగ్గురం ముందు రెడీ అయ్యాము. మా నాన్న రెడీ అయ్యి బయటికి సెంటర్కి వెళ్ళాడు బయటికి.
అరే లడ్డు, లడ్డు.
బంగారం ఇదిరా.
ఇటు నీళ్ళు పోసుకున్నావు ఆ? ఒక డాయర్ కట్టుకుంటే సరిపోయిద్దా? ఏది పుండేది?
మా అదిగో.
కింద పడి పాపం చెయ్యి మొత్తం కూడా దోక్కని పోయింది. ఏది ఆ బంగారంలే లే. అర్రే వరే, చెయ్యి చూపి, తగ్గిందా? దోక్కొని పోయింది కింద పడి పడి. ఆ తగిలిన కాడే తగులుతుంది పాపం. మళ్ళీ మొన్న కింద పడి మొత్తం డోక్కొని పోయింది, మళ్ళీ గోడ తగిలింది దానికే. ఇంకా అందుకోసం భయం వేసి ఇంకా నిన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి మందులు తెచ్చాను, ట్యూబు బలం మందులు. ఈడైతే వీడికి, అరే లడ్డు, నీకు ఒళ్ళు రాదా నాలాగా? ఎంత తిన్నా ఉయ్యాలు ఎక్కుతున్నా.
నీకు బాగా వచ్చిందని. నీకు బాగా వచ్చిందని పక్క పీస్ లాగా ఉన్నావా?
ఆ, ఎందుకో మళ్ళీ నాకు రావటంలా.
నీకు వచ్చిందని బాగా.
అమ్మా అమ్మా, వాడికంటే ఎక్కించుకోరా.
ఎట్టా? ఒక కాలు కింద ఒక కాలు పైకి ఉంది, ఎట్ట కూర్చోబెట్టుకోవాలి?
అది నీ కాళ్ళు నువ్వు ఊగావనుకో గిన్నెలకి తగులుతాయి, నీకు దెబ్బలు పడతాయి. అర్థమైందా?
ఆ గిన్నె.
ఏం చేస్తున్నారా? బొచ్చలు కదులుతున్నాయింది. అర్రే అర్రే, ఇద్దరికి లేదు. బెల్ట్ తీసుకున్నాను అనుకో ఏరుగుతారు.
దిగరాను.
బళ్ళు లేకపోతే తలకాయ నొప్పి మాకు. తంతా. రే రే, ఒరే ఒరే, ఎందుకు పడేస్తున్నావు అలా?
వాడేసే షార్ట్ కాదు, అక్కడ పోయి నుంచుంది చూడు.
పనులు మీరు చేస్తున్నారు ఇంట్లో ఆ?
అవును. చీపురు కాడ తీసుకో.
ఏంది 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 కొడుతున్నావు? ఏంది అన్నయ్య కొట్టు.
ఎరా నన్ను నన్ను కొడతావా? నన్ను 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 కొడతావంట.
నా దగ్గర.
మా సినిమా భక్తమ్మా, మా తెక్కు సినిమా మా కాచిన ఉంది.
ఛార్జింగ్ అయిపోయింది. గానం వచ్చి మన సంబర. బ్లూటూత్, బ్లూటూతా?
అన్నాడు అన్న సెంటర్కి వెళ్ళి. 2 రోజులు సెలవు ఇచ్చాకల్లా తలకాయ నొప్పి పుడుతుంది నాకైతే. గోల గోల చేస్తున్నారు ఇంట్లో, ఏం చేస్తున్నారు అర్థం కాటల్లా. అరే వారే, ఏం చేస్తున్నా? కింద పడేస్తున్నావా?
అవును.
ఎందుకు రాది? అరే ఎట్రారా రే, చేస్తావా పనులు?
అమ్మ.
ఒక్కడే గుద్దు. ఒరే ఓ నువ్వు మొయిలాగా ఎచ్చులు ఎందుకురా నీకు? పడిందా? కరెంటు కూడా వచ్చింది.
నేను ఎగిరిపోతున్నాను.
నువ్వు కింద దిగు, నువ్వు కింద దిగు, కింద దిగు, అరిపి బాగా నాకు కింద దిగు.
Exercise.
అక్కడనే చేసేది ఎక్సర్సైజు.
Okay, I will
ఒరే ఒరే ఒరే
coming.
దిగురా. అరే నువ్వు కూడా ఇలా తయారవుతున్నావు వాడికి చూసి.
What say?
ఏంది ఆ గిన్నెలు మొత్తం సర్దండి. అరే లడ్డుగా సర్దు.
Okay.
నువ్వు ఏం ఎక్సర్సైజ్ చేస్తున్నావు పంది?
లడ్డు రారా, కింద పడేయమని చెప్పింది, పదరా.
కింద పడేయమని చెప్పలా. అరే వరే
తీ.
అరే
అదే తీ.
అరే మీ కొడితే మీ నాన్న అరుస్తాడని ఒక్కోసారి ఇంకా నేను అందుగా ఆలోచిస్తున్నా, లేకపోతేనా సెరవు పీకుతా.
కింద పడే. తీ, లాగు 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 లాగు.
కర్ర తీసుకున్నాను అనుకో నాలుగు పీకుతా. నీకు ఎద్దులే, నీకు ఎద్దులే రజేగా. వద్దు వద్దు నానా రా. ఇంకా చాలులే కానీ మీరు ఎక్కువ చేసిన చాలు, అన్నం తిని పండుకోండి ఇంకా.
ఇగో ఇగో.
అరే నువ్వు నేర్పిస్తున్నావు వాడికి.
యా.
యా లడ్డు ఇట్రా రే, అటు ఎక్కడ పెడతానికి పోతున్నా?
పడేయడానికి.
అబ్బా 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 ఏం మట్టసం, పడేసి మళ్ళీ అక్కడ సర్దేది, అక్కడ అవసరమా?
అదే మా style. That is the capacity of style.
నానా రా, నానా రా, అన్నం తిను రా. మీరు అన్నం తింటా లేదు కదా చెబుతాను. రారా నువ్వు మా తింటా లేదు కానీ కూర్చో. అన్నం తింటున్నావా? రా నువ్వు కూడా అన్నం తిందురా. ఆపరా. బాగాడు బాగాడు.
ఏందమ్మా?
ఈడు అన్నం తింటా లేదుగా.
అందరూ కట్టేస్తాను.
జైగాడికి కూడా కట్టేనా? కట్టేస్తా. ఆట ఆడదాం, ఆట ఆడదాం సరేనా? ఆట ఆడి నీకు ఉయ్యాల కట్టనా? అన్నం తింటావా మరి? అన్నం తింటావా?
ఎందుకు మేము ఏడిపిస్తామండి?
లేకపోతే అన్నం తింటావా? రా. అన్నం తిను. అది.
వద్దంటే మా వాడు కావాల్సినప్పుడు వాడే వచ్చి అడుగుతాడుగా.
వద్దు, అన్నం తింటాలా అసలు? ఆ? వద్దు, వద్దంటే కట్టేస్తా.
ఇప్పుడు కావాలన్నప్పుడు వాడే అడుగుతాడు కదా మా.
పొద్దు పొద్దున కానీ ఏం తినలా, కూర్చో. ఆ? ఆ, లేదు. కూర్చో. కట్టేసానా?
Hi friends.
అన్నం తిన్నావు అనుకో, హ్యాపీగా పండుకోవచ్చు ఉయ్యాల. ఆ? కలపనా? ఇదిగో కలుపుతున్నా.
ఎర్ర లడ్డు.
అది ఏదోటి గురి ఉంటేనే వీళ్ళకి, లేకపోతే మాట వినరు. లే, కూర్చో బాగా.
ఇంకేమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలా?
ఏందమ్మా ఇచ్చేది? అన్నం తినకపోతే ఇట్టా చేస్తా ఎవరికైనా కానీ తన్ని తినిపిస్తా.
నన్ను కట్టే మాకు, నేను తిన్నా.
నీకు వైరు తీసుకుంటే చాలు, నువ్వే తింటావు.
నేను తిన్నా.
తిను, కానీ తిని ఉయ్యాల పండుగ, సరేనా? కూర్చో. సరేనా? మీ నాన్న ఉన్నప్పుడేమో బాగా విన్నట్టు చేస్తారు. మీ నాన్న పోయినాక అసలు వినరు మాట. ఇదిగోరా, వాడి పిలువరా, ఒక్కన కట్టేద్దాం. అదేంది? అదే అవసరం ఇప్పుడు?
వాడి బండి అది.
అది దిండు అవసరం?
ఆ బండి. దిండు కాదు అది, వాడి బండి.
బండా? బండి.
ఏంటది?
తిను.
నాన్న ఉన్నప్పుడేమో నేను తింటే, నేను తింటే అంటాడు.
ఓ పగిలిద్ది. అమ్మా.
వాడు నిన్నే అంటున్నాడు, నీ అమ్మ అని. నువ్వు అన్న మాటే వాడు రివర్స్ కొడుతున్నాడు నిన్ను.
కొడతారు, కొడతారు. కర్ర తీసుకుంటే ఇప్పుడు కట్టేసా.
ఇటు చూడు.
పోయి ఈసారి ఇదిగోరా.
కెమెరా అడ్డంగా పెడుతుంది.
అబ్బా.